ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో మన బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, నీ తండ్రిని తలుచుకుంటూ ఈ దీపాన్ని తాకమ్మా, నీ జీవితంలో కోటి దీపాల వెలుగుని నింపుతాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల జీవితంలో ఈ దీపావళికి కోటి దీపాల వెలుగులను నింపుతానని చెబుతూ ఉన్నారు. ఎంతో అదృష్టం అండి మనకు. బాబాగారు చెప్పేటువంటి ఈ సందేశం తన బిడ్డలలో ఎవరికంటే ప్రతి ఒక్కరికి కూడా చెందుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే బాబాగారి దృష్టిలో ఏ ఒక్క బిడ్డ కూడా తక్కువ కాదు, ఏ ఒక్క బిడ్డ ఎక్కువ కాదు. బాబాగారు ప్రతి పండగకు కూడా తన బిడ్డలకు వరాల జల్లు కురిపిస్తూ ఉంటారండి. ప్రతిరోజు తన చక్కటి సందేశాలను అందిస్తూ ఏదైనా పండగ వచ్చిందంటే ఆ పండగ కానుకగా బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని తన బిడ్డలకు అందిస్తూ ఉంటారు. దాని ద్వారా వారి జీవితాన్ని మార్పు చేసుకోవడానికి, అదేవిధంగా వారి జీవితంలో ఎక్కువ ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎన్నో అవకాశాలు బాబాగారు సృష్టిస్తూ ఉంటారు. అదేవిధంగా బాబాగారు తను చూపించినటువంటి మార్గం ఏదో ఆ మార్గాన్ని దిశానిర్దేశం చేస్తారు తన బిడ్డలకు. ప్రతి పండగకి కూడా తన బిడ్డలకు ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం ఎవరైతే బాబాగారిని వేడుకుంటూ ఉంటారో, తమ సమస్యల గురించి బాబాగారికి మొరపెట్టుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారు. ఆ జీవితాన్ని పొందడానికి ఒక మంచి మార్గాన్ని బాబాగారు చూపిస్తారు. ఇదందరికీ తెలిసిన విషయమే అండి. ప్రతిరోజు కూడా బాబాగారు తన బిడ్డలకి ఒక అద్భుతమైనటువంటి తన వాక్కుని వినిపించడం జరుగుతూ ఉందండి. అలాగే ఒక పండగ వచ్చిందంటే ఇక ఆ రోజు ప్రత్యేకంగా తన బిడ్డల కోసం వరాల జల్లు కురిపిస్తారు. ఇప్పుడు వచ్చింది అదీగాక దీపావళి అండి. దీపావళి సందర్భంగా బాబాగారు తన బిడ్డల జీవితంలో కోటి దీపాల వెలుగులను నింపుతానని అంటూ ఉన్నారు. ఎంత అదృష్టం చేసుకుంటే కానీ ఈరోజు ఈ సందేశం మనం వినలేమండి. ముందుగానే దీపావళికి ఒకరోజు ముందే బాబాగారు ఈ సందేశాన్ని మన కోసం అందించబోతూ ఉన్నారు. మరి ఆ దీపాల వెలుగుని మన జీవితంలో ఏ విధంగా బాబాగారు నింపబోతూ ఉన్నారు, దానిని మనం ఎలా గుర్తించాలి? ఎవరి ద్వారా అయినా పంపుతారా, లేదంటే ఏదైనా శుభ సూచకాలు మన జీవితంలో జరుగుతాయా, లేదంటే స్వయంగా ఆ తండ్రే తన బిడ్డల కోసం దిగి వస్తారా?
ఏ విధంగా మన జీవితంలో వెలుగు నిండుతుంది, ఏ విధంగా మన కష్టాలు మనల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతాయి, వీటన్నిటికీ కూడా సమాధానం ఈరోజు బాబాగారి సందేశంలో చెప్పబోతూ ఉన్నారంటే తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని అయితే బాబాగారు ఈరోజు తీసుకొచ్చారని మనం చెప్పుకోవచ్చు. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామా అండి. ఎందుకంటే ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా బాబాగారి వాకు వింటే మనకు మన మనసుకు అదొక ప్రశాంతత. ఎందుకంటే బాబాగారి బిడ్డలకు అదొక వ్యసనం అనే చెప్పుకోవచ్చు. అదే ఒక అదృష్టంగా కూడా మనం భావించవచ్చు. ఎవరైతే ప్రతిరోజు బాబాగారి సందేశాలు వింటూ ఉంటారో, ఆ తండ్రి నామస్మరణ చేస్తూ ఉంటారో, సచ్చరిత్ర పారాయణ చేస్తూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటారండి. వారికి ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఆ క్షణం నుంచి బయటపడిపోవడానికి బాబాగారు తప్పకుండా ఆ క్షణంలో ఏదో ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. అందుకే ప్రతిరోజు బాబాగారి నామస్మరణ చేసేటువంటి భక్తులు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఆ అదృష్టం రాదు. ఆ అదృష్టాన్ని సాక్షాత్తు ఆ తండ్రే ప్రసాదించినటువంటి ఒక వరంగా భావించి ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా మీకు అవకాశం వచ్చిందంటే, బాబాగారి నామస్మరణ చేసుకోవడానికి మీకు అవకాశం వచ్చిందంటే, షిరిడీ వెళ్ళడానికి మీకు అవకాశం వచ్చిందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే అది సాక్షాత్తు ఆ తండ్రి పిలుస్తున్నటువంటి పిలుపు, ఆ తండ్రి మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి వరం అది. ఆ వరాన్ని ఎవ్వరూ కూడా వదులుకోవద్దు. ప్రతిరోజు సాధ్యమైనంత వరకు బాబాగారి నామస్మరణ చేయండి. మొత్తానికి ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టే ముందే బాబాగారికి పూజ చేసుకుని ఆ తండ్రి నామస్మరణ చేసి బయటకు వెళ్ళండి. మీకు ఆ రోజు జరిగేవన్నీ కూడా శుభకార్యాలే జరుగుతాయండి, మంచి పనులే జరుగుతాయి. మీకు ప్రతి ప్రతి క్షణం కూడా మీకు కలిసి వచ్చేలాగా బాబాగారు ఆశీర్వదిస్తారు. ఆ తండ్రి మీకు తోడుగా ఉంటారు ప్రతి పనిలో కూడా. అర్థమైందా అండి? అయితే ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారో విందామండి. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను, అవమానాలను తలుచుకొని బాధపడకమ్మా. నమ్మకంతో ఉండు. ఎందుకో తెలుసా? ఈ తండ్రి నువ్వు కోరింది నీకు అందించబోతున్నారు. ఇప్పుడు నువ్వు నా మీద నమ్మకంతో ఈ దీపాన్ని తాకావు కదా, ఇక చూడు, నీ జీవితాన్ని అద్భుతంగా మార్చే బాధ్యత నేను తీసుకుంటాను. కోటి దీపాల వెలుగులు నీ జీవితంలో నింపుతానమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఒక్కొక్కసారి నా మీద నమ్మకంతో ఓపికతో ఎదురు చూసావు కదా తల్లి. ఈ తండ్రిని నమ్మి ఈ దీపాన్ని తాకిన నీకు మంచి జరగబోతోంది బిడ్డ. ఇక జరగని వాటిని తలుచుకుని దిగులు పడకు. అంతా అయిపోయింది, అన్నీ పోగొట్టుకున్నానని మాత్రం దిగులు పడకమ్మా.
నువ్వు పోగొట్టుకుంది ఏదో ఒకటి, ఏదో ఒక రూపంలో నేను నీకు తిరిగిస్తాను. అది ఏదైనా సరే, ఒక విధంగా పోయిన దానిని మరొక విధంగా నీకు చేరుస్తాను తల్లి. ఏదైతే నువ్వు జరగాలి అని అనుకుంటున్నావో అది తప్పకుండా జరిగే తీరుతుంది. నేను దగ్గరుండి నా బిడ్డ కోసం ఆ పనిని జరిపిస్తాను. కాబట్టి నాపై నమ్మకంతో నీ భారాన్ని నాకు అప్పగించు. నీ సమస్యలన్నీ నా పాదాల చెంత ఉంచు. అంతా నేను చూసుకుంటానమ్మా. ఈ క్షణం వరకు చేదుగా ఉన్న నీ జీవితాన్ని ఇక తీయగా మార్చే బాధ్యత నాది. నేను నీతో ఉన్నంత వరకు నీ దిగులు అనవసరం. నీ దిగులు అంతా విడిచిపెట్టు. నీ ఆర్థిక ఇబ్బందుల వలన నువ్వు పడే కష్టాలు నాకు తెలుసమ్మా. నేనన్నీ చూస్తూనే ఉన్నాను. నీకు కావలసినవి ఎవరి చేతనైనా ఏ రూపంలోనైనా నీకు నేను చేరవేస్తాను. లేదా స్వయంగా నేనే నీ దగ్గరకు వస్తాను. అత్యవసరమైతే ఈ తండ్రి దర్శన భాగ్యాన్ని నీకు కల్పిస్తానమ్మా. నీ సాయి రాక కోసం ఎదురుచూడు. ఇక నువ్వు ఎవరి దగ్గర ఎదురు చూడకుండా, ఎవరి దగ్గర కూడా చేయి చాచకుండా ఉండేందుకే నేను నీ దగ్గరకు రాబోతున్నాను. నువ్వు ప్రేమించిన బంధం దూరమైందని బాధపడకు తల్లి. వారే నిన్ను దూరం చేసుకుని దురదృష్టవంతులయ్యారు. నీ ప్రేమ, అభిమానం వారు అందుకోలేకపోతున్నారమ్మా. అందుకోవడానికి వారికి అదృష్టం ఉండాలి కదా. నీ అభిమానం, ప్రేమ వారికి తెలిసేలా చేసి వారు నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. ఎందుకంటే వారంటే నా బిడ్డకు ఎంతో ఇష్టం. దిగులు పడకు బిడ్డ. నువ్వు కోరిన బంధం నీ దగ్గరకు చేర్చి నీకు ఆనందాన్ని ప్రసాదిస్తానమ్మా. నన్ను నమ్ము. నన్ను కాదని నీకు ఎవ్వరూ కూడా చెడు చేయలేరు బిడ్డ. ఆ ఊహ కూడా వారికి రానివ్వను. చెడు తలపెట్టే వారికి కఠినమైన శిక్ష నేను విధిస్తానమ్మా. ఎందుకంటే నా బిడ్డల జోలికి వస్తే నేను ఊరుకోను. తప్పకుండా శిక్ష అనుభవించి తీరాల్సిందే. నువ్వు ఇవేవీ ఆలోచించకు, వేటిని మనసులో పెట్టుకోకు. సర్వం నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు నీ కన్నీటికి తీర్పు కోసం ఎదురు చూస్తున్నావు కదా తల్లి, బాధపడవద్దు. నీ కన్నీటిని ఆనంద బాష్పాలుగా మారుస్తానమ్మా.
నీకు ఎవరు చెడు తలపెట్టినా సరే వారికి తప్పకుండా నేను బుద్ధి చెప్తాను బిడ్డ. నీకైనది అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. నా బిడ్డ కళ్ళల్లో ఆనందం చూడటానికి 1000 కళ్ళతో నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు నువ్వు పెట్టిన కన్నీటిని మరిచేలా ఒక అద్భుతాన్ని నీకు అందిస్తాను. అవును బిడ్డ, దానికైన పనులన్నీ నేను ప్రారంభించేశాను. చూడమ్మా, ధైర్యం మనోబలం ఉన్నవారికి ఎన్నో కష్టాలు వస్తాయి. ఎందుకో తెలుసా? అవి కేవలం నీకు పెట్టేటువంటి పరీక్షలు మాత్రమే. అదీ కాక అవి తట్టుకునే శక్తి వారికి ఉంటుందని. ఎవరైతే కష్టాలను భరించగలరో, ఎవరైతే సమస్యలను ధీటుగా ఎదుర్కోగలరో వారికి మాత్రమే పరీక్షలు. అయితే బాబా, నన్ను జీవితం మొత్తం పరీక్షిస్తూనే ఉంటారా, నాకు సంతోషం అనేది రాదా అని అనుకుంటున్నావు కదా? అదేమీ కాదమ్మా. ఎవరైతే ఎంత కఠినమైనటువంటి పరీక్షలు ఎదుర్కొంటారో అంత తీయనైనటువంటి, అంత మధురమైనటువంటి భవిష్యత్తు వారికి దొరుకుతుంది. నీకు అద్భుతమైన భవిష్యత్తు నేను అందిస్తాను. నువ్వు కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు నేను సమాధానమిస్తాను. ప్రతి కన్నీటి బొట్టును ఒక ముత్యంలా మార్చి నీకు అందిస్తాను తల్లి. దిగులు పడకు. కష్టపడ్డ వారికి సంతోషాలు కూడా వస్తాయని గ్రహించు. నా బిడ్డ ఎంతో ధైర్యవంతురాలు. నీకు ఎన్ని కష్టాలొచ్చినా వాటిని దాటగలిగే శక్తి నీకు నేను అందిస్తానమ్మా. ఆ కష్టాలను దాటిన వెంటనే అతి శీఘ్రంగా నీకు అన్ని శుభాలే కలిగేలా చేస్తాను. నువ్వు కోరినటువంటి, నువ్వు కలలు కన్నటువంటి ఒక గొప్ప జీవితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. అదే కదా నువ్వు కోరుకుంది. దానికి ఎన్నో రోజులు లేవు. అతి దగ్గరలోనే అద్భుతమైన భవిష్యత్తు నువ్వు పొందబోతున్నావు. కాబట్టి దేనికి కృంగిపోకు. ఇక్కడి దాకా నడిచిన నీవు అలసిపోయి అక్కడే ఆగిపోకు. మరి కొద్ది దూరం నడువు తల్లి. నీకోసం నేను సృష్టించిన ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. నేను నీకోసం రాసిన భవిష్యత్తు నీకై ఎదురు చూస్తుందమ్మా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా అడుగు ముందుకు వేయి, భవిష్యత్తును అందుకో. నేను నీతోనే ఉంటూ నిన్ను నేను నడిపించుకుంటాను బిడ్డ. ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు. అన్నీ ఈ తండ్రి చూసుకుంటారు, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. విన్నారు కదండి బాబాగారు ఏం చెప్పారు. మనకు కష్టాలు సమస్యలు వస్తూ ఉన్నాయంటే ఒకవేళ మనం వాటిని తట్టుకోలేకపోతే బాబాగారు మనల్ని కష్టపెట్టరు, సమస్యలు సృష్టించరు.
ఎంత గొప్ప కష్టాన్ని ఎదుర్కొంటామో మనకంత అద్భుతమైనటువంటి భవిష్యత్తును బాబాగారు ప్రసాదిస్తారు. ఒక్క విషయం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో ఉండండి ఫ్రెండ్స్, కష్టతరమైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నప్పుడు ఆ తరువాత మీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. సమస్యలు అనేవి రావు, వచ్చినా సరే చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఎవరైతే తట్టుకోలేరో వారు జీవితాంతం కూడా చిన్నా చితగా కష్టాలను ఎదుర్కొంటూనే ఉండాల్సిందే. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, బాబాగారు మనల్ని ఎక్కువగా కష్టపెడుతూ ఉన్నారంటే రాబోయేటువంటి భవిష్యత్ అంత మధురంగా ఉండబోతోందని అర్థం. ఎవరైతే బాబాగారే చెబుతూ ఉన్నారో నా బిడ్డలు ధైర్యవంతులు, ధైర్యవంతులుగా ఈ కష్టాలు సమస్యలు వస్తాయి. అయితే వారి జీవితాంతం ఆ కష్టాలు ఉంటాయనుకోవడం మాత్రం ఒక భ్రమ మాత్రమే. వారి కోసం నేను రాసినటువంటి, నేను సృష్టించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. ఆఖరి సమస్యను వారు ఎప్పుడైతే దాటుతారో ఆ వెను వెంటనే ఆ ప్రపంచం వారికి నేను అందిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారు. ఇక దేనికి కూడా మీరు భయపడవద్దు, దేని గురించి కూడా మీరు ఆలోచించవద్దు. మీ సమస్యలన్నీ కూడా బాబాగారి పాదపద్మాల దగ్గర వదిలేసేయండి. మీరు ప్రశాంతంగా ఉండండి. బాబాగారు చెప్పినట్టు శ్రద్ధ సబూరితో ఉండండి. మిగతా అన్నీ ఆ తండ్రి నడిపిస్తారు. సరేనా అండి? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.